Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి, ఒక స్వీట్ న్యూస్ కూడా. తెలంగాణ రాష్ట్ర సర్కార్ నుంచి ఒక గుడ్ న్యూస్ వచ్చిందండి. స్వీట్ న్యూస్ అసలు ఏంటో చూద్దాం. తెలంగాణలో వారికి గు‌డ్ న్యూస్, ఒక్క నిమిషంలో సంతకం చేస్తానన్న సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారు సంతకం పెడతా అన్నారంట. ఒక గుడ్ న్యూస్ ప్రకటించారు. అసలు ఏంటి, ఏం జరిగింది? ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. తెలంగాణలోని పాత్రికేయులకు రేవంత్ రెడ్డి శుభవార్త తెలిపారు. రాష్ట్రంలోని అర్హులైన జర్నలిస్టులకు ఇంటి స్థలాలు అందిస్తామని హామీ ఇచ్చారు. అబ్బా, ఎంత గుడ్ న్యూస్ చెప్పారండి రేవంత్ రెడ్డి గారు. రాష్ట్రంలోని అర్హులైన ప్రతి ఒక్క జర్నలిస్ట్ కి ఇంటి స్థలాలు ఇస్తామని ఆయన తెలిపారు. నిజంగా రేవంత్ రెడ్డి గారు చేసేదే చెప్తారు, చెప్పేదే చేస్తారు. ఎందుకంటే ప్రజలు విశ్వసించారు, నమ్మ నమ్మారు, భావించారు. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల కోసం, ప్రజల ద్వారా ప్రజల మనిషి అనిపించుకున్న రేవంత్ రెడ్డి మాకు సరైన ప్రజానాయకుడు అని ఆయనకి మంచి తీర్పు ఇచ్చి సీఎం అని చేశారు. నిజంగా ఇప్పుడు ఈయన ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో వందకు వంద శాతం నెరవేర్చి తీరుతారు. ఇదే సమయంలో Jawaharlal Nehru journalist housing society సభ్యులు రోడ్ మ్యాప్ తో తన వద్దకు వస్తే ఇంటి స్థలాల అప్పగింత ఫైలుపై నిమిషాల్లో సంతకాలు చేస్తానంటూ హామీ ఇచ్చారు. ఇది జేఎన్ జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ సభ్యులు ఉంటారు ఉన్నారు కదా, రోడ్ మ్యాప్ తో ఎవరైనా వస్తే ఇంటి స్థలాల అప్పగింతపై, అంటే ఇప్పుడు జర్నలిస్ట్ కి ఎక్కడైతే కాలనీలు ఇల్లు కట్టుకోవాలో ఆ సంబంధించిన ఎవరైనా ఒక సొసైటీ ఉంటారు కదా, అలాంటి సభ్యులు ఎవరైనా తన దగ్గరకు వస్తే వెంటనే సంతకం పెట్టి మీకు కేటాయిస్తానని ఆయన ఒక హామీ, ధైర్యం చెప్పారు రేవంత్ రెడ్డి గారు. తెలంగాణలోని జర్నలిస్టులకు రేవంత్ రెడ్డి శుభవార్త. అర్హులైన జర్నలిస్టులకు ఇంటి స్థలాలు పంపిణీ, మీడియా ప్రతినిధులు ప్రతినిధులకు హామీ ఇచ్చిన సీఎం. తెలంగాణ వాళ్ళకి తెలంగాణలో వారికి గుడ్ న్యూస్. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు నవ్విన నవ్వు ఎంత చక్కగా ఉందండి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నవ్విన దొంగ నవ్వు ఎలా ఉందండి, ఇలా ఉంటుందండి. తెలంగాణలోని జర్నలిస్టులకు సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ తెలిపారు. అర్హులైన జర్నలిస్టులందరికీ ఇంటి స్థలాలు ఇస్తామని హామీ ఇచ్చారు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు సమకూర్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. శుక్రవారం సాయంత్రం జవహర్లాల్ నెహ్రూ జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీలో సభ్యులైన టీవీ మీడియా ఛానళ్ల ప్రతినిధులు రేవంత్ రెడ్డిని కలిశారు. తమ సొసైటీకి కేటాయించిన ఇళ్ల స్థలాలు అప్పగించే ప్రక్రియ వంద రోజుల్లోగా మొదలు పెడతానన్న హామీ అమలు చేసినందుకు రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. హౌసింగ్ సొసైటీ సొసైటీ సభ్యులు ఎవరైనా ఉన్నారో టీవీ మీడియాకి సంబంధించిన వాళ్ళందరూ వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని కలిశారు. సో వంద రోజుల్లో మీ సమస్య పూర్తి చేస్తాను అని ఏదైతే నమ్మకం భరోసా ఇచ్చారో, సో మీరు ఏదైతే చెప్పారో మీరు ధన్యవాదాలతో పాటు ఈ పని కూడా చేయండి అని వాళ్ళు రేవంత్ రెడ్డి గారు విని వినవించుకున్నారని తెలిపారు. దాంతో పాటు కృతజ్ఞతలు కూడా తెలిపారు. ఈ సందర్భంగా వారితో మాట్లాడిన రేవంత్ రెడ్డి జవహర్లాల్ నెహ్రూ జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీకి సంబంధించిన ఇంటి స్థలాల అప్పగింతపై రోడ్ మ్యాప్ తో తన వద్దకు వస్తే ఒక్క నిమిషంలో సంతకం పెడతానని వాళ్ళకి హామీ ఇచ్చారు. చూడండి, ఎవరైతే మీరు కట్టుకుంటున్నారో, అదైతే ప్లాన్ చేస్తున్నారో, ఎవరైనా సరే నా దగ్గరకు వస్తే ఆ స్థలాలకు సంబంధించింది వెంటనే మేము పరిశీలించి వెంటనే సంతకం పెట్టి మీకు ఏదైతే మాట ఇచ్చానో దాన్ని పూర్తికి వందకి వంద శాతం నేను అమలు చేసి తీరుతానని ఆయన హామీ ఇచ్చారు.
Ponguleti Jawaharlal Nehru Jawaharlal Nehru journalist housing సొసైటీలో ఇంటి స్థలాల అప్పగింతలపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియా అకాడమీ చైర్మన్ తో సొసైటీ సభ్యులు చర్చించాలని సూచించారు. ఆ తర్వాత రోడ్ మ్యాప్ తో తన వద్దకు వస్తే ఫైలుపై వెంటనే సంతకం చేస్తానని అన్నారు. ఏ సంస్థకు నామినేటెడ్ చైర్ చైర్మన్ నియమించకుండా కేవలం మీడియా అకాడమీకే మొదటగా నియమించామంటే తమ ప్రభుత్వం జర్నలిస్టులకు ఎంత ప్రాధాన్యత ఇస్తుందో తెలిపారు. మీడియా అకాడమీకి వెంటనే చైర్మన్ నియమించారు. గతంలో ఉన్నాడు అల్లం నారాయణ ప్రభుత్వానికి వత్తాసు వత్తాసు పలుకుతూ యూట్యూబ్ లో ఉన్నవాడు ఎవరు జర్నలిస్ట్ కాదని ఒక పిచ్చి తీర్మానం ఇచ్చాడు. అక్రిడేషన్ ఉన్నవాడే జర్నలిస్ట్, మిగతా వాడు ఎవరు జర్నలిస్ట్ కాదని. కానీ ఈ ప్రభుత్వం fourth pillar of the constituency మన దేశానికి మీడియాని గుర్తించి వెంటనే చైర్మన్ నియమించి నియమించడంతోనే కాదు వాళ్ళకి కావాల్సిన వెసులుబాటు సదుపాయాలను వెంటనే ఒక తీర్పు ఒక లైన్లో పెట్టింది గవర్నమెంట్. పదహారేళ్ల కిందట కాంగ్రెస్ ప్రభుత్వమే సొసైటీకి నిజాంపేట పేట్ బషీరాబాద్ లో డెబ్బై ఎకరాల స్థలం కేటాయించిన విషయాన్ని ఈ సందర్భంగా ప్రతినిధులు revanth reddy దృష్టికి తీసుకువచ్చారు. ఆ స్థలాన్ని సొసైటీకి అప్పగించాలని సుప్రీంకోర్టులో ఆదేశించిన అమల్లోకి రాలేదని, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆ దిశగా అడుగులు పడుతున్నాయని ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. మొత్తానికి లాస్ట్ గవర్నమెంట్ లో జరగలేదు, బట్ మీ గవర్నమెంట్ అన్ని జరుగుతున్నాయని వాళ్ళు కూడా thanks చెప్పారంట. మరోవైపు రాష్ట్రంలో అర్హులైన మిగిలిన జర్నలిస్టులు కూడా స్థలాలు ఇచ్చే విషయంలో చిత్తశుద్ధితో ఉన్నామని revanth reddy గారు తెలిపారు. దీంతో పాటు అక్రిడేషన్ కూడా ఇవ్వండి సార్. అక్రిడేషన్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే సామాన్యమైన జర్నలిస్ట్కి అంత డబ్బున్నవాడు కాదండి, కొంచెం ప్రభుత్వం నుంచి కొన్ని బెనిఫిట్స్ రావాలి కదా. సో అర్హులైన వాళ్ళని గుర్తించి ఇవ్వండి, ఇది ఒక రిక్వెస్ట్గా తీసుకోండి. మీడియా అకాడమీతో చర్చించిన కార్యాచరణ రూపొందిస్తే వారికి కూడా స్థలాలను ఇస్తామని హామీ ఇచ్చారు. జర్నలిస్టులు ఆరోగ్య భద్రత కార్డుతో పాటు ఇతర సమస్యలపైన దృష్టి సారించామని వివరించారు. మరోవైపు సీఎం ఆదేశాలకు అనుగుణంగా స్థలాల విషయంలో వెంటనే నిర్ణయం తీసుకుంటామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా హామీ ఇచ్చారు. మంత్రి శ్రీనివాసరెడ్డి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా హామీ ఇచ్చారు. కానీ నిజంగా తెలంగాణలో ఉన్న వారి అందరికీ గుడ్ న్యూస్ అండి. నిజంగా స్థలాలతో పాటు అక్రిడేషన్స్ కూడా మేము చూస్తాం. నెక్స్ట్ జర్నలిస్టులు కూడా పెద్ద పీట వేస్తాం. నెక్స్ట్ అర్హులైన ప్రతి ఒక్కరు కూడా అక్రిడేషన్ కార్డ్స్ ఇస్తాం. సో మీడియాను కూడా నేను పట్టించుకుంటాను, ఎవరికి అధైర్యపడకండి, ధైర్యంగా ధైర్యంగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. మీ వెనకాల మేము ఉన్నాం, మాతో పాటు చాలా మంది ఉన్నాం, మీ సపోర్ట్ కూడా ఉంటుందని revanth reddy గారితో పాటు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. నిజంగా గత ప్రభుత్వం పోలిస్తే చాలా మంచి ప్రజాప్రభుత్వం బా, చాలా అంటే చాలా గ్రేట్. మీరు నిజంగా ఇలాంటివి ఇచ్చి ఇలాంటి వార్తలు మీరు చెప్తున్నందుకు, తెలిపినందుకు, మా సమస్య విని మా గోడును వినియోగించుకుని వెంటనే పరిష్కారం దిశగా మీరు ఏదైతే హామీ ఇచ్చారో మీరు వెంటనే స్పందించినందుకు మీకు కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఇలానే రానున్న రోజుల్లో ఎన్నో అవకాశాలు జర్నలిస్టులకు ఏదైతే కావాలో వాళ్ళు కూడా ఏవైతే కావాలో గుర్తించి వాళ్ళకి కూడా ఇస్తారని ఆశిస్తూ మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.